Hi, hello, welcome to Coffee with Shobha. Engagement అయిపోయి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది.
ఎస్.
బట్ జనరల్లీ Engagement అయిపోయిన తర్వాత వన్ ఆర్ టూ మంత్స్ గ్యాప్లోనే పెళ్లి అనేది జరుగుతుంది, ఈవెన్ ఎక్కడైనా సరే.
హ్మ్.
ఎస్.
బట్ ఎందుకు ఇంత గ్యాప్ Engagement తర్వాత పెళ్ళికి?
ఆ! నేను ఫ అబద్ధం చెప్పనా? ఇప్పుడు సత్యం చెప్పనా?
నా షోలో ఉన్నావు కదా.
ఆ! అబద్ధం ఫస్ట్ చెప్తా. ఎందుకంటే ఈ గ్యాప్‌లో మనం కలిసి ఉంటాం గదా! ఏమైనా తెలుస్తదేమో నెగెటివ్, అప్పుడు వదిలేద్దామా అని. ఓకే.
తెలిసిందా ఏమైనా ఈ గ్యాప్లో? పోనీ ఏదైనా ఫైండ్ అవుట్ చేసావా?
ఇప్పుడు సత్యం చెప్తాము. లేదు. పెళ్లి అవ్వాలని ఏం కాదు. ఇప్పుడు మనం కలిసే ఉంటున్నాము.
ఎస్,
బట్ స్టిల్ మాకు కొన్ని డ్రీమ్స్, కమిట్మెంట్స్ ఉన్నాయన్నమాట. సో, ఇప్పుడు వరకు తను వచ్చేంత వరకు నాకంత ఈ సేవింగ్స్ మనం అది అవన్నీ లేదు. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది.
తెలుసు తెలుసు,
సోషల్ వర్క్ గాని వచ్చిందంతా అక్కడికి వెళ్ళిపోతూ ఉంటది.
సోషల్ సర్వీస్.
యెస్.
ఎస్.
సో, ఇప్పుడు తను వచ్చిన తర్వాత యెస్, నాకు ఒక ఫ్యామిలీ కావాలి. నాకు ఒక ఇల్లు కావాలి. నిజం చెప్పాలంటే నా దగ్గర ఏమీ లేదు. జస్ట్ చూడాలంటే ఆ! బిగ్ బాస్ నుంచి వచ్చాను అంతే తప్ప ఏమి ఉండేది కాదు.
అంటే ఎందుకు పెళ్లి అయిపోయిన తర్వాత ఇల్లు కొనొచ్చు ఉన్న responsibility feel.
ఆహా, లేదు, అంటే are commitment is ఏమంటే పెళ్లి చేసుకున్న తర్వాత మేము పెట్టే మొదటి అడుగు మా ఇంట్లోనే పెట్టాలని.
ఆ! కనెక్ట్ అయిపోయారా మీరు?
Recreate the
సో ఇప్పుడు పెళ్లి చేసుకుని కొత్తింటికి వెళ్ళాలి అనేది ఎంత కలనో, ఇప్పుడు పెళ్లి కూడా అంతే. ఇన్ని గ్యాప్ ఇస్తున్నారు అంటే ఆ ఒక హౌస్ అనేది ఒక రెస్పాన్సిబిలిటీ పార్ట్తో పెళ్లి కూడా అంతే, ఇలాగే చేసుకోవాలి, ఇది నా కల, ఇక్కడ చేసుకోవాలి, అలా అంటూ ఏదైనా ఉందా నీకు?
అలాంటిదేం లేదు. బట్ ఒకే కల ఏముంటది, హల్దీ శాస్త్రం ఉంటది గదా!
అవును,
అది కొంచెం మంచిగా చేసుకోవాలని ఉంది.
ఎందుకు రాది?
దాంట్లో డాన్స్ అన్ని చెయ్యొచ్చు కదా!
అండ్ ఈ మధ్య ఒకటి ఏంటంటే, అదే మీరు చెప్పినట్టు, so not only you both, చాలా మంది అదే చేస్తున్నారు. Engagement చేసుకుని చాలా మంది one two years three years కూడా గ్యాప్ లో ఉండే వాళ్ళు ఉన్నారు. అండ్ కొంచెం ఈ మధ్య లివింగ్ రిలేషన్ అనేది చాలా వరకు అందరూ ఫాలో అవుతున్నారు. సో దీని గురించి మీ ఇద్దరు ఒపీనియన్?
యాహ్! ఓపెన్‌గా చెప్తాం. ఇప్పుడు మేము ఒకే ఇంట్లోనే ఉంటున్నాము. దాన్ని బట్టి మనం ఏదో బ్యాడ్ ఏదో చేస్తున్నాము, లేదా ఏదో సమాజానికి ఏదో నెగెటివ్ చెప్తున్నామని కాదు. ఇప్పుడు ఒకే ఇంట్లోనే ఉండి కూడా మనం అక్కడ ఏదో జరిగిపోతుంది అనేది కాదు.
ఎస్, యా,
కమిట్మెంట్ ఉంది. ఇప్పుడు తను వేరే ఇల్లు, నేను వేరే ఇల్లు. అంటే ఓపెన్‌గా మాట్లాడాలంటే సెపరేట్ సెపరేట్ పే చేయాల్సొస్తది.
ఉండలే. Yeah,
ఇప్పుడు ఒకే ఇంట్లోనే ఉంటున్నాము. మనం ఇంకా అర్థం చేసుకుంటున్నాము. అవన్నీ సేవింగ్స్ కూడా అవుతుంది. అండ్ పేరెంట్స్ కూడా వస్తూ వెళ్తూ ఉంటారు. అండ్ మెయిన్‌లీ అప్పటి వరకు నేను ఒక్కదాన్నే ఉన్నాను. అట్‌లీస్ట్ ఇప్పుడు వచ్చిన తర్వాత తనతోనే ఉండాలి ఉండాలనిపిస్తది కదా! So
my intention is because Keerthi after engagement she my responsibility.
yes
So ఇప్పుడు తనకి మదర్ అయినా, ఫాదర్ అయినా, బ్రదర్ అయినా, సిస్టర్ అయినా, అన్న అయినా, హస్బెండ్ అయినా, ఏమైనా I'm the one. So తను అట్లీస్ట్ ఆ మిస్ అయిన జర్నీని ఇక్కడ నుంచి కంటిన్యూ చేయాలి. అంత అయ్యి కూడా ఇంకా నేను ఒంటరి దాన్ని అన్న ఫీలింగ్ తనకు కలగకూడదు. Let them speak what it might be. So వాళ్ళు మన గురించి ఆలోచించినప్పుడు మనం వాళ్ళ గురించి ఆలోచించకూడదు అన్నమాట.
yes yes yes
అబ్బా! ఎంత బాగా మాట్లాడాడు.
I was completely agree with you.
సో కీర్తి, నువ్వేం చెప్తావు ఈ విషయంలో? అంటే చాలా రెస్పాన్సిబిలిటీ, కేరింగ్, లవ్.
నేను ఓపెన్‌గా చెప్పాలంటే I am a lucky person. తనలో నేను నా లైఫ్ చూస్తున్నా. ఇప్పటి వరకు నా లైఫ్ నాకు కావాలి అది ఇది అని లేదు. సో ఇప్పుడు నాకు నా లైఫ్ అంటే తను అని తెలుస్తుంది. Because he gave me life అనమాట నాకు. నేను ఒక షోలో చెప్పాను, షూట్ నుంచి ఇంటికి వచ్చాగానే నాకు ఎవరైనా డోర్ తీసి నేను ఉన్నాను అని తీయడానికి ఎవరైనా కావాలి అనిపిస్తుంది, బట్ ఎవరు లేరు అని. You believe are not, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ నా షూట్ నుంచి వెళ్ళగానే తన డోర్ తీసి బాబు. సో అది
ఓ అదేదో అంటారు కదా, లేని వాళ్ళకి ఆ వాల్యూ తెలుస్తుంది అంటారు
Exactly,
తెలుస్తుంది.
కదా. So that is true, we can't express నాకు ఇలా అనిపిస్తుంది అలా అనిపిస్తుంది.
exactly.
టచ్ వుడ్ ఎప్పుడు ఇలాగే ఉండండి, ఎవరి దృష్టి తాకకుండా.
Thank you, thank you.
and ఇలాంటి ఒక మంచి బాండింగ్, మంచి రిలేషన్స్లో ఉన్నప్పుడు మధ్యలో ఇంకొక పర్సన్ వస్తారు, ఏదో ఒకటి డిస్టర్బెన్స్ చేయాలని చూస్తారు. అట్లాంటి ఏదైనా ఫేస్ చేశారా మీ ఇద్దరి మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ అనేది ఏమైనా వచ్చిందా?
అలాంటివి జరిగాయి అన్నమాట.
చాలా జరిగినాయి.
After engagement, before engagement?
Engagement, yes, after engagement.
After engagement అంటే మీ రెస్పాన్స్ ఏంటి అట్లా ఆఫ్టర్ Engagement తర్వాత ఒక అమ్మాయి గురించి వచ్చి అలా చెప్తే?
వాళ్ళు చెప్తే because నేను దాన్ని మైండ్ లో వేసుకుంటే నా మైండ్ చెడిపోద్ది అనమాట. So I take it and leave it అంతే. ఇప్పుడు నా కళ్ళ ముందు ఆ, పాపు తప్పు చేస్తానన్నా కానీ లేదు నేనే తప్పుగా థింక్ చేస్తున్నాను అనిపిస్తుంది, నేను I rectify my self అంతే గానీ I won't think that తను చేస్తుంది. Because hundred percent నేను చెప్తాను, I can do mistake but she won't do mistake. That much comment I have on her.
Oh And Keerthi పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు, నాకు కేర్ చేస్తారు, లవ్ చేస్తారని. మీరు మాట్లాడుతుంటేనే అంటే ఆ జెన్యున్గా మీరు చెప్తున్నారు కదా, అది కనిపిస్తుంది అనమాట మీకు కీర్తి మీద ఎంత లవ్ ఉంది అనేసి.
నా లైఫ్‌లో నేను కోరుకున్నది అది మాత్రమే. నాకు మీరు డబ్బులు ఇస్తారా, లగ్జరీ లైఫ్ ఇస్తారా, I don't know.
I know. Yeah
నాకు కావాల్సింది నేను కోల్పోయిన లవ్‌ని నాకు ఎవరో ఒక- మీకు తెలిసి ఉంటది. నాకు ఎవరో ఒకరు ల- మంచిగా మాట్లాడినా I'm like full నమ్మేస్తా, అన్ని మొత్తం లైఫ్ స్టోరీ మొత్తం చెప్పేస్తా, అంతా ఉంటా.
yeah
బట్ అది ఎన్నోసార్లు నాకు వెనకాల నుంచి stop కూడా పడ్డాయి అనుకోండి.
yeah
సో అట్లాంటి టైంలో ఇప్పుడు పర్సన్ నేను చెప్పకుండానే నా లైఫ్కి వచ్చి నా మొత్తం ఫ్యామిలీ లవ్ చూపిస్తున్నారు, మా నాన్న లవ్ చూపిస్తున్నారు. సో దానికంటే నాకు ఇంకా <laughs> అంతేం లేదు.
oh
ఎందుకంటే నా నాన్న ఉన్నప్పుడు కూడా ఆ పిలవడము ఆ- అవన్నీ ఏముందు అది నేను మాటలో చెప్పలేను.
ఎందుకేమో ముందు లేదే ఈ హాయి. ఎవరి కోపం ఎక్కువ, ఆర్గ్యుమెంట్స్ ఎవరు ఎక్కువ చేస్తారు?
I'm ready to give up anything. So తను if she happy means అంటే ఓకే ఫైన్. If తను తిట్టినా పర్లేదు, ఓకే తిట్టి నీకు హ్యాపీ ఓకే తిట్టు పర్లేదు అంటే. Because if she happy means okay, because I promise I will keep you happy. So దానికోసం ఓకే ఫైన్, నువ్వు తిట్టినా ఓకే, కొట్టినా ఓకే, కానీ కొట్టదు.
తిట్టినా కొట్టినా.
సో మా షోలో కూర్చొని మీరు లైఫ్ లాంగ్ ఒక ప్రామిస్ కీర్తికి చేయాలి, నువ్వు కూడా అంతే ఒక ప్రామిస్ చేయాలి. లైఫ్ లాంగ్ నేను ఇది పాటిస్తాను, దీని మీద నేను ఆనర్ అవుతాను, దీనికి రెస్పెక్ట్ చేస్తాను అంటే నువ్వేం ప్రామిస్ చేస్తావు?
నేనే ఫస్ట్ చెప్తా. నేను అప్పుడప్పుడు ఈ సెవెన్ ఎయిట్ మంత్స్ లో చాలా సార్లు కోపం వచ్చినప్పుడు నాకు వద్దు నువ్వు వెళ్ళిపో అన్నాను, ఓపెన్ గా చెప్తున్నా.
అవునా? ఎన్నిసార్లు చెప్పుంటది?
అంటే ఒక వన్ టూ త్రీ టైమ్స్ అలా చెప్పాను. ఎస్ I know అది తప్పు. ఇంకా ఎప్పుడు కూడా నేను అలా చెప్పను అనమాట. సో లైఫ్ లాంగ్ నేను నీతోనే ఉంటా, ఎక్కడికి వెళ్ళిపోను,
నేను లాస్ట్ చెప్పాను అనమాట. నేను I asked one promise. ఏం చెప్పానంటే, సి because నీకు ఎంత కోపం వచ్చినా ఎంత కోపం వచ్చినా నన్ను కొట్టాలనిపించినా, లేదు నేను తప్పు చేసినా కానీ నువ్వు నాతో గొడవ పడాలంటే వెళ్ళిపోవాలి, వెళ్ళిపో వెళ్ళిపో పర్లేదు, ఈ రూమ్ నుంచి వెళ్ళిపో, కావాలంటే ఆ రూమ్ లో ఉండిపో అంతే, బట్ మొత్తానికి గడప దాటకు
ఆ రూమ్ లో ఉండిపో అన్నట్టు.
ప్రేమ ఉన్న చోటనే కోప జగడాలు అన్నీ వస్తుందంట.
ఎక్కువ ఉంటుంది.
అది ఫైటింగ్ కానీ ఏది రాకపోతే అక్కడ ప్రేమ లేదన్నట్టు. సో కీర్తికి మీరంటే చాలా ఎక్కువ ప్రేమ కాబట్టి అలా అంటుంది.
చాలా ఇష్టం. పేరెంట్స్ పోయిన తర్వాత మా నాన్న తర్వాత ఒకరిని ఎవరినైనా అంటే అంత లైఫ్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ అంత బట్ ఇప్పుడు నాకు మొత్తం తనే కాబట్టి ఎవరెవరు ఏదో అంటున్నారు, మరి నా లైఫ్ ఇలా కష్టాల్లో ఉంది, మళ్ళీ నీ లైఫ్లో ఎక్కడో కష్టాల్లో పడుతుందేమో, సో ఎందు అలా ఆలోచించి నువ్వు వెళ్ళిపో అంట.
ఎస్.
బట్ పాపం నా లెగ్ దగ్గరనే కూర్చొని పాపం నువ్వేం చెప్పకు, నువ్వు నువ్వు అలా అన్నాకు పర్లేదు, నువ్వు అక్కడుండు నేను ఎక్కడ ఉంటాను, నేను ఒక మూలలో ఉంటా అనేసరికి అమ్మ చచ్చిపోతా అక్కడికి. ఇంకా మళ్ళీ సడన్లీగా నేను కంట్రోల్ అయిపోతే మళ్ళీ నా పరువు పోద్ది కదా అని మళ్ళీ కొంచెం కంట్రోల్ స్వల్ప మేనేజ్ చేసి.
ఇదంతా విన్న తర్వాత నాకు అనిపిస్తుంది మీరైతే కీర్తికి ప్రామిస్ చేయాల్సిన అవసరం లేదు, మీరు ప్రామిస్ తీసుకోండి. ఇవన్నీ ఇప్పుడు చేసావు, ఇప్పుడు రియలైజ్ అయ్యావు కదా, ఇవన్నీ రిపీట్ చేయను అనేసి నాకు ప్రామిస్ చేయమని ప్రామిస్ తీసుకోండి.
No, but won't do, but ఆ time situation makes her like that. But okay fine, తన పైన నేను వదలను, <laughs> ఎక్కడ పోయినా నేను పోతూనే ఉంటాను.
ఇంతకు మించి ఏం కావాలి?
నువ్వే నా ఊహల్లో, నువ్వే నా ఊసుల్లో.